దేవుని గౌరవించడం. మీకు అందుకే ఒక చక్కటి ఉదాహరణ చెప్పేనా? యెషయా గ్రంథం 6వ అధ్యాయము 2వ వచనం నుంచి చదువుదామా? 2వ వచనాన్ని చదువుతున్నాం.
ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి.
ఆయనకు పైగా సెరాపులు అనగా ఎవరండి?
దేవుడు
ఎవరు? దేవదూతలు కాదు, మహాదూతలు.
మహా
మహాదూతలు నిలిచి ఉండిరి.
ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను.
ఒక్కొక్కరికి ఎన్ని రెక్కలు?
ఆరేసి
మన వాళ్ళు క్రిస్మస్ టైంలో పెట్టేటటువంటి రెక్కలు ఎన్ని?
రెండు.
ఈ ఏం దూతలు? ఈ పారంకోళ్ళు ఎన్ని? ఈ దూతలు కరెక్ట్ కాదని అర్థం, సరేనా? ఆరేసి రెక్కలు నిలిచి ఉండెను.
ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును రెండింటితో తన కాళ్ళు కప్పుకొనుచు రెండింటితో ఎగురుచుండెను.
ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖాన్ని కప్పుకున్నాడు, రెండిటితో తన కాళ్ళను కప్పుకున్నాడు, రెంటితో ఎగురుతూ ఉన్నాడు.
వారు
మూడవది గొప్ప స్వరమెత్తి పరిశుద్ధుడు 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 అని స్తుతిస్తూ ఉన్నారు.
సర్వలోకమును
చాలు ప్రియులారా, 6 రెక్కలుంటే రెండిటితో దేన్ని కప్పుకున్నారు? ముఖాన్ని కప్పేసుకున్నారు. ఆ పరిశుద్ధుని ముఖ తేజస్సును చూడలేక కప్పేసుకున్నారు. దేవుని బిడలారా, స్త్రీలకు పైట చెంగు ఎందుకు ఇచ్చారో తెలుసా? పైట చెంగు ఎందుకు ఇచ్చారు? ప్రార్థనకు వస్తానే కప్పుకోనీకి. ప్రార్థనకు వస్తానే తల మీద ముసుగుండడము, నీ భర్తను నీ భర్తకు శిరస్సైన దేవుని గౌరవించడం, దాని కొరకు పైట చెంగు ఇచ్చిస్తే ఈ పైట చెంగును కాస్త చక్కగా దేహాన్ని కప్పుకోవడానికి ఎంచక్కా కప్పుకోవాల్సిన వాళ్ళు ఒంటి పొర్ర వేశారు. ఇప్పుడు ఏం పొర్ర అంటే ఎవరికి కనపడాలా? ఏమండి, సినిమానా, కల్చరా మనం? సినిమా హీరోలమా మనం? హీరోయిన్లమా మనం? సినిమా హీరోయిన్లమా మనం? సగం దేహాన్ని బయటకు చూపించడానికి మన అమ్మోళ్ళు అట్లే వేసుకున్నారా? వాళ్ళ అమ్మోళ్ళు అయినటువంటి నువ్వెలాగ వేసుకుంటున్నావు? వాళ్ళ కూతురైన నువ్వెలాగ వేసుకుంటున్నావు? నువ్వు ఈ పొద్దు ఒంటి పొర్ర వేసుకుంటే రేపొద్దున నీ కూతురు పొర్రలే ఉండవు ఇంకా. తప్ప కదా చెప్పండి. మనమ్మ అన్ని పొర్రలు వేసుకునింది, ఆమె కడుపున పుట్టిన మనం ఒంటి పొర్ర వేస్తే మన కడుపున పుట్టిన బిడ్డ ఇది ఇంకా జాదు, ఇది పొర్రలే వేసుకోదు ఇంకా. వాళ్ళు చూడండి ఎలాగున్నారో, రెండిటితో ఎగురుతున్నారంట, రెండిటితో తన ముఖాన్ని కప్పుకున్నారట. రెండిటితో దేన్ని కప్పుకున్నారు? కాళ్ళను కప్పుకున్నారు. ఇక్కడ పరిశుద్ధత, మన పాదాలు కనిపించకూడదని కప్పుకున్నారు. రెండిటితో ఎగురుతూ ఉన్నారు. నోరు ఖాళీగా ఉంది కదా, ఏం చేస్తున్నారు? పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని మానక స్తుతిస్తూ ఉన్నారు.
దేవుని ప్రియబిడ్డలారా, తలలు వంచడం గొప్ప గౌరవానికి సూచన అండి. నాలో ఏ తప్పు లేదు, దేవునికి ఎదుట నా దగ్గర ఏ తప్పు లేదనే వాళ్ళు తల ఎత్తుకోండి. కానీ మనం ప్రతిరోజు కూడా మాటల్లో, చూపుల్లో, క్రియల్లో, తలంపుల్లో, నడకలో, పడకలో ఎక్కడో ఒక చోట తొందర పాటుతో జారిపోతూ ఉన్నాం. కాబట్టి మన తలలు ఆయన ఎదుట వంచాలి. పౌలు భక్తుడు ఏమంటాడో తెలుసా అండి? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము ముగింపులోనికి వస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనాన్ని చూద్దామా?
ఎందుకనగా
చూడండి ఎంత చక్కటి మాట. ఎందుకనగా శరీరమును ఆధారము చేసుకొనక, ఆస్పదము చేసుకొనక, దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు.
శరీరమును ఆస్పదం చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు
చాలు ప్రియులారా, ఏమంటున్నాడండి?
అతిశయపడుచున్నాం మనము.
చాలా చక్కటి మాటలు అక్కడ చూడండి. ఆరాధించేవారు దేని ఆస్పదం చేసుకోకూడదంట? శరీరాన్ని ఆస్పదం చేసుకోకూడదు. శరీరాన్ని ఆస్పదం చేసుకోకూడదండి. శరీరము కనిపించాలని మీకు తెలుసా? ఈరోజు సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నటువంటి ఒక సేవకుడండి పెదాలకు లిప్స్టిక్ కొట్టాడు ఎర్రగా కనిపించాలని. ఒరే నువ్వు ఆల్రెడీ తెల్లగా ఉన్నావు రా బాబు, మళ్ళీ లిప్స్టిక్ ఎందుకు? లిప్స్టిక్ కొట్టాడు. మగ ఇప్పండి సేవకుడు, వాళ్ళ నాన్న ఎంత గొప్ప సేవకుడు, ఇవి కనురెప్పలు చక్కగా కనపడాలని చెప్పేసి ఎంతో బ్రోస్ కొట్టాడు. ఏం బ్రోస్ చెప్పండి అమ్మా, చెప్పండి నాకు తెలియదు. ఏం బ్రోసు? హై బ్రోస్ కూడా కొట్టాడు. ఎంత ఉబలాటం అండి, టీవీలో కనపడాలంటే హై బ్రోస్ కొట్టి లిప్స్టిక్ కొట్టి. ఇంకొక పాస్టర్ గారు మీకు ఈ వ్యాధి బాధ ఉన్నా చెప్పండి అని అన్నాడు. గడ్డమంతా తీశాడు. పాపం తీరా ఇటుకు వచ్చేళ్ళకే బ్లేడ్ దిగలే, ఇది ఇట్టే పెట్టాడు గడ్డం, ఏడు ఇట్టే పెట్టాడు గడ్డం. నేను అనుకున్నాను ఈ ఎప్ప టీవీకి దాదాపు 8,000 10,000 ఖర్చు పెడతాడు ఒక ఎపిసోడ్కు, ఒక 7 నుంచి 10 రూపాయలు పెట్టి బ్లేడ్తో అది కట్ చేసుకొని వచ్చింటే సరిపోనే అని. కానీ రాడు. దేవుని బిడ్డలారా, శరీరమును ఆస్పదం చేసుకోకూడదు ఆరాధించే వాళ్ళు. ఆరాధనలో మన వస్త్రధారణ, మన వేషధారణ కాదు కనపడాల్సింది. అక్కడ అన్నాడు ఆత్మచేత హృదయపూర్వకముగా దేవుని తలలు వంచి ఆరాధించాలి. ఎంత గొప్పవారండి హిజ్కియా. దేవుని సేవకులు ప్రార్థన చేసుకుందామని లేవీలు అనగానే తల వంచాడు, ఆరాధన చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని ఎదుట తల వంచావు. నేను ఎప్పుడు ఒక మాట నమ్ముతానండి, దేవుని ఎదుట గద్దింపైనా, హెచ్చరింపైనా, మందలింపైనా, ప్రేమ కలిగిన వాక్కైనా, దేనైనా సరే తల వంచి స్వీకరించావు అంటే లోకములో తల ఎత్తుకొని బ్రతికే గౌరవప్రదమైన బ్రతుకునిస్తాడు ఆయన. ఇక్కడ తల విదిలించావా తల ఆడించావా? లోకంలో ఎక్కడ దించుకోవాల్సి వస్తుందో తల, ఎక్కడ దించుకోవాల్సి వస్తుందో తల. అందుకే ఇక్కడ తల ఉంచుకున్న ప్రతి తలను ఆయన తల లేపేవాడుగా ఉన్నాడు. ప్రార్థన అనగానే తల ఉంచాలి. హృదయపూర్వకముగా ఆయన ఎదుట మన దీనస్థితిని సంపన్న స్థితి చేసే దేవుని ఎదుట ఒప్పుకోవాలి, స్తుతులు చెల్లించాలి, ఒప్పుకోవాలి, ఘనపరచాలి, విజ్ఞాపన చేయాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయాలి. హిజ్కియా చెప్పండి, మొదటిది ఏం చేశాడు ఆయన అభివృద్ధి చెందడానికి? మందిరాన్ని బాగు చేశాడు. రెండవది పరిచర్యను అశ్రద్ధ చేయాల. మూడవది స్తుతిస్తూ ఉన్నాడు ఆయన. నాలుగవది తల వంచి ఆరాధించాడు. ఇంకొక మాట ఉంది, చదువుదామండి. ఈ 10 నిమిషాల కోసం మళ్ళా సందేశం రేపు వారానికి వెళ్ళకోకుండా ఆ ఒక్క మాట చూద్దాం, సరేనా? అక్కడ 29వ అధ్యాయము, దినవృత్తాంతముల రెండవ గ్రంథము 29వ అధ్యాయము 35వ వచనం, 35వ వచనం.
సమాధాన బలి పశువుల క్రొవ్వును,
సమాధాన బలి పశువుల క్రొవ్వును,
దహన బలి పశువులను,
దహన బలి పశువులను, దహన బలులకు ఏర్పడిన పానార్పణలను సమృద్ధిగా ఉండెను.
దహన బలులకు ఏర్పడిన పానార్పణములను సమృద్ధిగా ఉండెను. ఈలాగున
ఈలాగున
మందిర సేవ క్రమముగా జరిగెను.
మందిర సేవ క్రమముగా జరిగెను.
ఈ కార్యము అప్పటికప్పుడే జరిగినందున దేవుడు జనులను సిద్ధపరిచిన దానిని చూచి హిజ్కియాయును జనులందరూ సంతోషించిరి.
ఈ కార్యము అప్పటికప్పుడే జరిగినందున దేవుడు జనులను సిద్ధపరిచిన దానిని చూచి హిజ్కియాయును జనులందరూ ఏం చేశారు? ఐదవది ప్రియులారా, క్రమమైన మందిర సహవాసము కలవాడు. ఏ సహవాసం ఉంది హిజ్కియాకు? క్రమమైన మందిర సహవాసం ఉంది. క్రిస్మస్కి ఒకసారి, ఈస్టర్కి ఒకసారి, గుడ్ ఫ్రైడేకి ఒకసారి, వీలున్నప్పుడు ఒకసారి వచ్చి ప్రార్థన చేసిన వాడు కాదు. అందుకే మీరు ఆ పదాన్ని అండర్లైన్ చేసుకోనండి. 35లో 3వ లైన్లు, ఈలాగున యెహోవా మందిర సేవ ఎలాగ జరిగింది? క్రమంగా జరిగింది. క్రమంగా ఉండాలండి. క్రమము ఎప్పుడైతే ఉంటుందో అభివృద్ధి ఉంటుంది ప్రియులారా. క్రమము లేని చోట ఏముంటుంది? అక్రమం ఉంటుంది. క్రమము చాలా ప్రాముఖ్యమైనది. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను నేను. ఇన్ని రోజుల ఆరాధనలో ఏ రోజైనా క్రమాన్ని మీటి మధ్యలో ఎవరెవరో వస్తారు, ఆ లాస్ట్లో వచ్చి నిలబడతారు. కిందనున్నప్పటి నుంచి కూడా ఏవేవో ఆహ్వానాలు తీసుకొస్తారు. సహాయం అడిగిన వాళ్ళు ఉన్నారు, ఆహ్వానాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. కొన్నిసార్లు మీకు ప్రకాష్ రెడ్డి సార్ ఇదిగో క్యాలెండర్లో ఒక 5,000 కానుక పంపించారని వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎవరెవరో వచ్చారు, ఏమేమేమో వచ్చాయి. ఏ రోజైనా మందిర క్రమములో హలో, ఒక్క నిమిషం, 3 పాయింట్లు చెప్పాను, ఇంకొక పాయింట్ ఉంది, చెప్పి నాకు వస్తా, మాట్లాడుకుందామన్నా అని ఏ రోజైనా ఫోన్ మాట్లాడి 5 నిమిషాలకు ఒకసారి లోపలికి బయటికి తిరిగి, 5 నిమిషాలకు ఒకసారి లోపలికి బయటికి తిరిగి ప్రార్థనలో ఉన్నటువంటి నేను పులిపీఠం ఎక్కిన తరువాత 2.5 గంటల నుంచి 3 గంటల వరకు ఇక్కడ ప్రార్థనలో ఉన్నటువంటి నేను ఏ రోజైనా క్రమాన్ని తప్పి నడిచిన సందర్భాలు ఉన్నాయా మీరు చెప్పండి? ఉండవండి. నేను ఒకటే కోరుకుంటాను చెప్పాను కదా ఎప్పుడు, ఈడ వాక్యం చెబుతూ ఇట్లే పడిపోయి ఆయన పిలుపు అందుకొని వెళ్ళిన అప్పుడు దించాలే తప్ప ప్రతి చిన్నదానికి బయటికి అబ్బా ఎంత బిజీ అయిపోయారండి. దేవాది దేవుని పాద సన్నిధికి వచ్చిన తర్వాత బయటికి లోపలికి బయటికి లోపలికి బయటికి లోపలికి. ఏం ఇసిపెటాకులు ఆడుతున్నావా? ఎక్కడ అవుతావు? ఇసిపెటాకులు ఆడుతున్నారా బయటికి లోపల ఆటానికి? బయటికి రంచిపోయచ్చు, లోపలికి రంచిపోయచ్చు. ఎంత ఫ్యాషన్ అండి ఆరాధన అంటే. దేవుని సన్నిధానంలో పురుగులారా ఒక క్రమాన్ని కలిగి ఉండాలి. క్రమము చాలా ఉండాలి. ఎందుకు చెప్పాను మీకు అమ్మా స్లిప్పర్స్ అన్ని చెప్పులన్నీ ఒక క్రమంగా పెట్టండి నేను ఎందుకు చెప్పాను? అట్లా క్రమంగా పెట్టుకోకుండా ఈమె ఒకసాట, ఆమె ఒకసాటి, ఆమె ఒకసాటి, ఆమె ఒకసాటి, ఈ చెప్పు మీద అది, ఆ చెప్పు మీద అది, ఈ చెప్పు మీద అది, ఆ చెప్పు మీద అది, ఇది ఇది అన్నీ పడినాయి అనుకోండి. ఎవరన్నా వచ్చి ఆ చెప్పులు చూస్తే కనుక ఇందాక చెప్పులతో కొట్టుకుని ఆట అన్నారేమో ఈడా సండే స్కూల్ పిల్లోళ్ళు, అందుకే ఒకదాని మీద ఒకటి ఎగిరి పడింది అని అనుకోరు. క్రమం అండి, దేవుని మందిరం అనేది క్రమం ప్రియులారా, క్రమము ఇది, దేవుని సన్నిధి ఇది. దేవాలయంలో కూడుకున్నప్పుడు క్రమముగా కూడుకుంటే నీకు క్రమమైన ఆరాధన విధానం తెలిసొస్తుంది నీకు. దేవుని సన్నిధానంలో చిన్న పిల్లలు కేక వేస్తున్నా కూడా బయటికి వెళ్ళిపోమని ఎందుకంటాను తెలుసా? ఆ ఒక్క పిల్లోడు కొరకు, ఆ ఒక్క తల్లి కొరకు మిగతా 60-70 మంది వాక్యం వింటున్నప్పుడు ఇక్కడేమో నేను దేవుని వాక్యం ఈ రీతిగా మాట్లాడుతుంది అంటే అని అక్కడ అంటే ఏంది అది? ఈ పక్కన రైలు వస్తుంటే ఆ పక్కన గూడ్స్ వచ్చినట్టు ఉన్నట్టుండదు. ఏమి ఇదేమన్నా రైల్వే కంపార్ట్మెంటా? హాస్పిటల్కి పిల్లల్ని ఎత్తుకొని పోయి జ్వరం వచ్చింది నేర్చుకుంటాడు. అమ్మమ్మ రెండుసేపు ఏడుసు తగ్గిందాక మీ పిల్లోని బయట పెట్టుకొని రాపమ్మ డాక్టర్ కాటికి అని పంపిస్తూ ఉంటే మీకు క్రమం తెలియాలి. హిజ్కియా క్రమము తెలిసినవాడు, క్రమముగా దేవుని ఆరాధన చేసినవాడు. ఏమ్మా ప్రార్థన రాలంటే ఈరోజు రాలేనమ్మా, ఒళ్ళు నొప్పులు ఉన్నాయి, పండుకునే నొప్పి రాపో. ఒళ్ళు నొప్పులు ఉన్నాయి నీకు, ఏమి నిన్నంతా ఏమన్నా చెనికెట్ట బికిన పోయినావా నువ్వు? ఎందుకు వచ్చినాయి నీకు ఒళ్ళు నొప్పులు? నీకు అజాగ్రత్తతో ఫ్యాట్ ఎక్కువైంది అంతే. ఇంగ్లీష్లో చెప్పాను అంతే, ఇంకా మీకు తెలుగులో అర్థమైంటుంది. దేవుడు నిన్ను నీ తప్పిదాలు ఎన్నో ఉన్నా కూడా క్షమించి కనికరించి పోషిస్తూ ఉంటే, నేను అనట్లే ప్రియులారా, యేసు ప్రభు అన్నాడు మత్తయి రాసిన సువార్త 13 అధ్యాయం 15 వచనంలో, 15 అధ్యాయం 13 వచనంలో, వారి హృదయము ఏం పట్టిందన్నాడు? కొవ్వు పట్టిందన్నాడు.
నేను అలా అనలాగా నువ్వు అని అన్నట్లే అంటావు, భలే చెప్తా ఉన్నా నువ్వు. ఇంకా మరి అట్ట చెప్పకపోతే ఎట్ట చెప్పమంటారుగా మీకు? కొవ్వు. దేవుడు నీ కొరకు ప్రాణం పెట్టి తన రక్తాన్ని చిందిస్తే నిర్లక్ష్యంగా ఇంట్లో పడుకోనైనా పడుకుంటావు, కానీ దేవుని మందిరానికి రాలేవు నువ్వు. క్రమమైన సహవాసం లేదు నీకు. ఎట్లా వృద్ధి వస్తుంది? నువ్వేదో కష్టపడ్డావులే, కానీ నువ్వు ఒక క్రమాన్ని కలిగి ఉంటే నీ తర్వాత వచ్చే నీ పిల్లల్ని దీవిస్తాడు ప్రియులారా ఆయన. ఈరోజు కష్టపడ్డావనుకో, నీ పిల్లల్ని దీవిస్తాడు ఆయన. తర్వాత ఉన్న తరాన్ని గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా మనం మందిర సహవాసాన్ని ఎప్పుడు మానాలి అంటే ఇంకా మంచం మీద నుంచి దిగి రాలేని పరిస్థితి ఉంటే తప్ప ఏ పరిస్థితిలో కూడా దేవుని సహవాసాన్ని ఏం చేయకూడదు, మానుకోకూడదు. ఈరోజు మా వాళ్ళది పుట్టింటోళ్ళది పుట్టింటికలుంటే నువ్వు పోతే కానీ ఆడ కత్తెర తెగదు మరి, తెగదు మరి. మరి నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుని సంగతి ఏంటి? క్రమం. ఒక్కసారి నేర్చుకున్నామా జీవిత అంతం వరకు క్రమం అంతే ప్రియులారా. ఇంటి నిండుత పొట్టుంటే ఏ లాభం అండి? ఇంటి నిండుత పొట్టుందనుకోండి ఏమైనా లాభమా? గింజలు పెరకడున్న లాభమే. నేను పొట్టు కోరుకునే సేవకుని కాదు, నేను గట్టి గింజలు కావాలి. మీరు ఆహారానికి ఉపయోగపడాలి, దేనికైనా సరే ఉపయోగపడే పవిత్ర పరిశుద్ధమైనటువంటి మంచి గింజలుగా మీరు ఉపయోగపడాలి. దానికి క్రమము. అందుకే యేసు ప్రభుల వారు 5 రొట్టెలు 2 చేపలు విరిచి వడ్డించేటప్పుడు అందరినీ బఫే సిస్టమ్ రమ్మను అన్నాడా? ఏమన్నాడండి ఆయన? అందరినీ పంక్తులుగా లైన్లుగా కూర్చోబెట్టండి, లైన్గా కూర్చోబెట్టండి. ఆ కూర్చున్న వాడిలో రొట్టెలు తెచ్చినోడు కూడా ఉన్నాడు. ప్రభా నేను రొట్టెలు ఇచ్చిందిలే, నేను ఫస్ట్ బంతి ఆయన లైన్లో కూర్చోరా బాబు అన్నాడు. దేవుడు ఇచ్చిన వాడికి ఇయ్యని వారికి క్రమాన్ని నేర్పించేవాడు. హిజ్కియా ఇంతగా దీవించబడ్డానికి కారణం ఏంటి అని మనం చూస్తే చాలా ప్రాముఖ్యమైన విషయము, మందిర క్రమమైన సహవాసం కలిగిన వాడు. ఇప్పుడు చెప్పండి, ఈ 5 విషయాల్లో అన్నా నేను I'm perfect అన్నా, దేవుడు నాతో మాట్లాడాడు, నేను నిజంగా ఇన్ని రోజులు నా హృదయంలో చెత్తా చెదారిని పెట్టుకొని ఉన్న మాట వాస్తవమే. శనివారం అయ్యేసరికి మా టీవీ కావాలి, ఆదివారం అయ్యేసరికి జీటీవీ కావాలి, అమ్మో ఆ ఛానల్లో ఏమొస్తుంది ఈ ఛానల్లో ఏమొస్తుందో చూడకపోతే రేపు పొద్దున హీరోయిన్ వచ్చి జుట్టులో పిట్ట పిట్ట పిట్టమని కొడుతుంది, కాబట్టి నేను చూస్తా వచ్చినాను, చూడను, నేను నా హృదయాన్ని బాగు చేసుకుంటా అని అంటే దేవుడు నిన్నేం చేస్తాడు? వృద్ధిపరుస్తాడు. కానీ నీకు నిగ్రహ శక్తి లేదే.
నిగ్రహ శక్తి లేదు నీకు. ఇంకా దేవుని నమ్మి ఇంతకాలమైనా నీకు ఫేవరెట్ హీరోలు ఉన్నారు, ఫేవరెట్ హీరోయిన్లు ఉన్నారమ్మా. అందుకే కదా గుడ్డల షాపుకు పోతానే వాడు అంటాడు, ఇది పలానా ఆమె కట్టిన చీరమ్మా అంటే కట్టిన చీర తెచ్చుకుంటారు మీరు, బుద్ధి లేని వాళ్ళు మీరు. చాయ్ కట్టిన చీర నాకెందుకురా దరిద్రుడా, ఇది కొత్త చీరమ్మా, ఆమె ఆ పేరు వద్దయ్యా నాకు, నాకు మంచి శారీ నేను నాకు నచ్చింది తీసుకుంటాను నువ్వే అని అడగాలి. మా ఫలానా ఆమె కట్టిందమ్మా ఈ చీర అని అంటే ఆమె కట్టింది నాకెందుకని అడగరే మీరు. నేనంటే నా సేవా జీవితంలో పరిస్థితులు బాగలేక ఏదో పాత గుడ్డ తెచ్చి కుట్టుకొని కడుక్కొనేసి ఉతుక్కొనేసి వేసుకున్నాను నేను. దేవుడు మిమ్మల్ని దీవించాడు కదా. సినిమా హీరోయిన్లు పోకడలకు పోగాకండి. వాళ్ళు గుట్టించుకున్నట్టుగా కిటికీలు దారాలు, కిటికీలు దేనికి ఉండాలి మామూలుగా? ఇంటికి ఉండాలా? మీకెందుకు మా కిటికీలు? మీకు అర్థమైంటుంది, మీకెందుకు కిటికీలు? మీకొద్దు, మీకు ఏ కిటికీలు వద్దు. మీరు ప్రశాంతంగా ఒక మంచి యోగ్యకరమైనటువంటి దేవుని కుమార్తెగా, దేవుడు మెచ్చే ప్రియబిడ్డలుగా, నిండుగా భారతదేశ సంస్కృతిని తలిపించేటటువంటి తల్లిగా, స్త్రీమూర్తిగా చక్కగా మన మందిరంలో ఆంక్షలు ఏం లేవు కదండి. గాజులు తీసేయాలి, కమ్మలు తీసేయాలి, ముక్కులు తీసేయాలి, అవి తీసేయాలి, ఈ తీసేయాలి, ఏం లేవు కదండి. నిండార్లుగా ఒక డజన్ బ్యాంగిల్స్ వేసుకోండి, చక్కగా వేసుకోండి, మంచిగా ఇక్కడ దాకా ఇది చేసుకోండి. ఎంత ఇదైపోయిందండి. సో హృదయాన్ని బాగు చేసుకోండి. రెండవది ఆయన అన్నాడు, పరిచర్య ఎడల ఏం కలిగి ఉండకూడదు? అశ్రద్ధ ఉండకూడదు, శ్రద్ధ ఉండాలి. దేవా, ఈరోజు నీ మందిరంలో నేను ఈరోజు ఈ వారము నా ఆధ్యాత్మిక జీవితంలో నీ పరిచర్యలో నేను భాగస్థురాలుగా, భాగం కలిగిన కుమారుడిగా వాడబడాలి. పరిచర్యలో భాగం. మూడవది, దేవుని ఏం చేయాలి నాయనా? స్తుతించాలి. గానము, స్తుతి గానము చేయండి. దేవుని నిండారులుగా మనస్ఫూర్తిగా స్తుతించండి. ఇదిగో మీకు అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను, ఆదివారం పూట వస్తారు కదా మీరు, సాయంకాలం పూట కూడికి ఉంటుంది కదా, ఆ రోజు పాడినమ్మలనే పాడినమ్మలే పాడగాకండి. ఎవరినన్నా పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. ఆ రోజు ప్రత్యేకంగా వచ్చిన వాళ్ళను ఒక పల్లవి పాడరా బాబు అనండి, ఒక పల్లవి పాడని పిల్లలకి ఇవ్వండి, పెద్దలు పక్కన పెట్టండి, ఇంకా పిల్లలకి ఇవ్వండి. స్తుతించేటటువంటి గానం చేసేటటువంటి మనసు ఇవ్వండి. వాళ్ళకి ఏదైనా కొంచెం బెరుకుగా భయంగా ఉంటే ప్రక్కన కూర్చోబెట్టుకోండి, ఈ ప్రక్కన కూర్చోబెట్టుకోండి, నేనున్నానులే, నీతో కలిసి పాడతానులే, నువ్వు ఎక్కడైనా ఆగిపోతే నేను అలాగ కొర సంధిస్తానులే అని చెప్పి నేర్పియండి. స్తుతించడం నేర్పియండి. మీ తర్వాత మీ వారసులుగా దేవుని గణపరిచే బిడ్డలుగా చేయండి. నాలుగవదిగా ఆయన అంటున్నాడు, దేవుణ్ణి ఆరాధించేటప్పుడు ఎలాగ ఆరాధించాలి? తలలు వంచి. తండ్రి నువ్వు గొప్ప దేవుడు, పరిశుద్ధుడు, తలలు వందాం. చివరిగా ఐదవదిగా మనకు మందిర సహవాసం ఎలాగుండాలి? క్రమంగా.
ఈ వారం వస్తే మళ్ళీ కనపడతావో లేదో చెప్పలేము. నీవు ఎట్లో వచ్చాను ఈ వారం అలాగుండద్దు. ఒక క్రమం ఉండాలి మనకు. మన పిల్లల గురించి మనకు ఒక బాధ్యత ఉంది కాబట్టి క్రమంగా పాఠశాలకు పంపిస్తున్నాం, ప్రయోజకులు కావాలని కోరుకుంటున్నాం. ఉపాధ్యాయులు కూడా అదే చెప్తున్నారు, క్రమంగా పంపండి, మీ పిల్లల్ని మేము తీర్చిదిద్దుతాం అంటున్నారు. క్రమంగా ట్యూషన్కు క్రమంగా వెళ్తున్నారు, స్కూల్కు క్రమంగా వెళ్తున్నారు, మందిరానికి మాత్రం మీరు రారు క్రమంగా, వాళ్ళు క్రమంగా అలాగుండద్దు. ఈరోజంటే పిల్లలు పబ్లిక్ ఎగ్జామ్స్ వచ్చేసాయి, ప్రాక్టికల్స్ ఎక్సెట్రా మనకు తెలుసు, దేవుడికి తెలుసు ఆ విషయం. మిగతా సమయంలో చిన్న చిన్న దానిలకు కూడా పిల్లలను పంపించేయకుండా ఒక క్రమమైన సహవాసాన్ని కలిగి ఉంటే దేవుడండి. ఇప్పుడు మీరు చదవండి, ఆ మాటను చదివించేసి ముగించేస్తాను. 16 వచనం, అన్ని విషయములలో ఎలాగ వృద్ధి చెందాడో రాజైన హిజ్కియా. 29, 32, 30 వచనం చూద్దాం. ఆ మాటను చదివి ముగిద్దామా? 32, 30 వచనం చదివి ముగిద్దాం.
ఈ హిజ్కియా గీషోను కాలువకు ఎగువ
ఈ హిజ్కియా గీహోను కాలువకు ఎగువను కట్ట వేయించి దావీదు పట్టణపు పడమటి వైపునకు దాన్ని తెప్పించెను.
వేయించి దావీదు పట్టణపు పడమటి వైపున దాన్ని తెప్పించి హిజ్కియా తాను పూనుకొనిన
హిజ్కియా తాను పూనుకొనిన సర్వ ప్రయత్నముల యందు.
సర్వ ప్రయత్నముల వృద్ధి పొందెను.
ఇప్పుడు అక్కడ మీ పేరు పెట్టుకోండి. నేను పూనుకునే ప్రతి ప్రయత్నాలలో నా దేవుడు వృద్ధి పొందించాలి అని అంటే రాజైన హిజ్కియా చేసిన ఈ పనులన్నీ కూడా నేను కూడా చేస్తాను ఈ రోజు నుంచి, చేస్తాను ఈ రోజు నుంచి. నా దేవా, నువ్వు నా మీద ఏమైనా ఇటుకల ఫ్యాక్టరీని పెట్టి మోయమంటున్నావా? లేదు కదా ప్రభువా. నా విశ్వాస జీవితంలో అవసరమైన ప్రాముఖ్యమైన విషయాలు చెప్పావు కాబట్టి ఇది చేస్తాను నేను, నన్ను నీ కృపలో జ్ఞాపకం చేసుకొని అడుగుదాం. లేచి నిలబడదామా? తలలు వంచుదాం, తలలు వంచుదాం. దేవుని ఎదుట శిరము వంచి కరములు జోడించి, ఎంత గొప్ప దేవుడవునైనా, ఎంత మంచి దేవుడవు నాయనా, ఎంత ప్రేమ కలిగిన దేవుడవు. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను, కానీ నా తల్లిదండ్రులు ఆ స్థితిలో లేరు ఒకప్పుడు, నా కుటుంబం ఆ స్థితిలో లేదు ఒకప్పుడు. నిజంగా నీకు స్తుతి చెల్లించుట తప్ప నేనేం చేయగలను ప్రభువా, నేనేం చేయగలను? ఒక్కసారి, ఒక్కసారి, ఒక్క నిమిషం ఆయన ఎదుట తల వంచి నీ దీన స్థితిని సంపన్న స్థితిగా మార్చిన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో కుమారుడా, కుమార్తె. ఒకప్పుడు ఉన్నిందా నీకు ఈ స్థితి? నిజంగా పూర్వపు దినాల్లో ట్యూబ్లైట్ చూడని తల్లిదండ్రులు ఉన్నారు, బల్బును చూడని తల్లిదండ్రులు ఉన్నారు. దీపాలతోనే కిరోసిన్తోనే తమ కాలమంతా ఆ కిరోసిన్ బల్బు కూడా అలాగే వెలుగుతూ ఉంటే కిరోసిన్ కొనలేరు కాబట్టి త్వరితరితంగా ఆఫ్ చేసేసుకొని భద్రపరుచుకునేవారు. ఎంత గొప్ప దేవుడో చూడండి. ఈరోజు మన ఇళ్ళల్లో కరెంటు పోతే కనీసం ఒక 2-3 గంటలు పనిచేసేటటువంటి యూపీఎస్ వచ్చేసాయి, అన్పవర్ సప్లైస్ వచ్చేసాయి. ప్రతి ఇంట్లో పిల్లలకు సౌకర్యంగా ఉండడానికి వారి స్థాయిని బట్టి ఫ్యాన్ల స్థాయి నుంచి కూలర్ స్థాయికి వెళ్ళారు, కూలర్ స్థాయి నుంచి ఏసీ స్థాయికి వెళ్ళారు. ఒకప్పుడు చినిగిపోయిన బట్టలు కుట్టి కట్టుకున్నాం మనం, అతుకులు వేసుకున్నాం. ఒకవేళ మీరు వేసుకోకపోయినా మన అమ్మా నాన్నలు అలాగ బ్రతికారండి. ఆడబిడ్డలై ఉండి, ఆడతల్లులై ఉండి చినిగిన వాటిని కుట్టుకొని చీరతో కప్పుకున్న అమ్మలు అవ్వలు జేజులున్నారమ్మా. ఈరోజు కొంచెం కలర్ పోతే దాన్ని కట్టడంలా వాడడంలా మనం ఎంత స్థితినిచ్చాడు. ఒకరోజు 1000 రూపాయలుంటే ఇంటిల్లిపాది బట్టలు కొనుక్కున్నాం. ఈరోజు మన పాపకో బాబుకే కొనేటటువంటి వస్త్రమే 2-3 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇన్ను మెరుగుపరిచిన దేవుణ్ణి స్తుతించద్దందామా? క్రమంగా దేవుణ్ణి ఆరాధించద్దందామా? ఆలోచన చేయండి. ఇవన్నీ కూడా నా ప్రార్థనలో నేను ఎత్తిపడతాను ప్రియులారా. నాకు సంఘపు బిడ్డలు ప్రారంభం నుంచి తెలిసిన వారు ఉన్నారు, మధ్యలో పరిచయమైన వారు ఉన్నారు. వారు పడ్డ కష్టాలు వీటన్నిటిని నేను జ్ఞాపకం చేసుకుని ఒక సేవకుడిగా నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. ఒక తండ్రిగా నువ్వెందుకు చేయకూడదు? ఒక తల్లిగా నువ్వెందుకు ప్రార్థన చేయకూడదు? నీ పిల్లలకి ఈ స్థితిగతులు ఎందుకు చెప్పకూడదు? నువ్వు అతిశయపడమాకండి. ఈరోజు జీతం ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, వస్త్రాలు ఉండొచ్చు, వాహనాలు ఉండొచ్చు, గృహాలు ఉండొచ్చు. ఇవే శాశ్వతమా? ఇవి స్థిరంగా ఉంటాయని రాసివ్వగలరా? ఏదో ఒక జబ్బు ఇబ్బందో కలిగితే అమ్మేసుకొని బాగుపడాలని కోరుకోమా మనం? కానీ నిలబడతాను అన్న దేవుణ్ణి స్తుతించడం మంచిది కాదా? మంచిది కాదా? ప్రార్థన చేద్దాం, తల వంచి ప్రార్థన చేద్దాం. హృదయపూర్వకమైన స్తుతి చెల్లిద్దామండి దేవునికి. మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రాణప్రియుడైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఓ జీవాధిపతివైన దేవా, సర్వాధికారివైనటువంటి మా పరలోకపు తండ్రి, సర్వాధికారివైన దేవా, మీకు స్తోత్రములు నాయన.
దావీదు చేసిన ప్రార్థన కన్నా మేము మీ పాద సన్నిధిలో శిరము వంచుతున్నాము నాయన. ఇంతగా మమ్మల్ని హెచ్చించుటకు మేమే పాటి వారము, మా కుటుంబములు ఏ పాటివి తండ్రి. ఒక హిజ్కియా వృద్ధి చెందినప్పుడు అతని స్థితిగతులు చేసిన పనులను తలపోసుకుంటున్నప్పుడు మేము కూడా అభివృద్ధి చెందాము, అంతో ఇంతో బాగుపడ్డాం, మేమెందుకు ఇలాంటి క్రమాన్ని కలిగి ఉండలేము లేదు అని సిగ్గుతో తల వంచుకుని, ఇక మీదట తండ్రి మీ ఎదుట నీ బిడ్డలమైన మేము ఇట్టి విషయాలలో ఆసక్తిని కోల్పోక నాయనా జరిగిన సంగతులన్నీ మా కుటుంబాలతో పంచుకుంటూ మీ సహవాసాన్ని మీ సన్నిధిని మేము కోల్పోక ఎల్లప్పుడూ మీ అడుగుజాడలలో ఉండాలని తీర్మానం చేసుకుంటున్నాం. మాకు మీ ఆత్మ సంచారాన్ని ఉంచి, ఆత్మ నడిపింపు నుంచి మమ్మల్ని నడిపించండి తండ్రి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని మా ప్రభువును, మీ ప్రియ కుమారుడును, మా ప్రాణనాథుడు విమోచకుడు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దీన మనస్సుతో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా 5 సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ 2 చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 11 వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము 9 గంటల నుంచి 11 గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం 6:30 గంటల నుంచి 8:30 వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.